we yeah. కూడా ప్రమోషన్స్ ఇస్తూ వెళ్ళారు అనంత శంకర్ ప్రసాద్ ఇప్పుడు నా పేరు అనంత శంకర్ గ్రామ పంచాయతీ నా సార్ పంచాయతీ సెక్రటరీ పలానా దుప్పాడు సెక్రటరీ పాలవలస పంచాయతీ సెక్రటరీ అని అంటారు సార్ మాకు ఒక పంచాయతీలో ఏదైనా ఒక బెండికి రెండు చక్రం అంటే మొదటి చక్రం సర్పంచ్ రెండో పంచాయతీ రెండో చక్రం సెక్రటరీ సార్ ఏదైనా సరే ఈ పంచాయతీ సెక్రటరీ నా నేను ఇంతకు ముందు ఎంబీఏ యాక్సిస్ బ్యాంక్ లో డిప్యూటీ మేనేజర్ గా పనిచేశాను మహీంద్రా అండ్ మహీంద్రాలో పనిచేశాను వేటు వెల్త్ లో పనిచేశాను సార్ తర్వాత నేను జాబ్ అనేది కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఉన్నాను సార్ ఈ జాబ్ అనే ప్యాషన్ మీద నేను వచ్చాను సార్ ప్యాషన్ తో ఏంటంటే దేవుడు నాకు ఇచ్చిన వరం ఈ వరం నాకు ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో మైక్ మీరు ఇన్ని చదివి యాక్సిస్ బ్యాంక్ అన్ని అన్ని చోట్ల ఈ నా డేట్ ఆఫ్ బర్త్ నైన్టీన్ ఎయిటీ వన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సార్ సో ఏంటంటే నేను ఎంబీఏ చదివాను సార్ తర్వాత కార్పొరేట్ లో వర్క్ చేశాను సార్ తర్వాత మా ఫాదర్ రిటైర్డ్ తహసీల్దార్ సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎంఆర్ఓగా పనిచేశారు మా ఫాదర్ చెప్పేవారే నువ్వు గవర్నమెంట్ జాబ్కెళ్ళు గవర్నమెంట్ వెళ్ళు టీచర్కి వెళ్ళు అంటే టీచర్ వద్దురాడి అని నేను ఏదో యూఎస్కి వెళ్ళిపోవాలి లేకపోతే ఏదో ఆలోచనలు ఉండేవారు సార్ నేను ఆర్సీ రెడ్డి స్టడీ సర్కిల్లో మన కృష్ణదేజ సార్ అప్పుడు ఫ్యాకల్టీగా వర్క్ చేసేవారు సార్ ఇంటర్నేషనల్ బిజినెస్ చదివేవారు ఆయన మాకు ఇన్స్పిరేషన్ సార్ అప్పుడు రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో అశోక్ నగర్లో అశోక్ నగర్లో రెండు వేల పన్నెండు గ్రూప్ టూలో నేను ప్రిపేర్ అయినప్పుడు సార్ మా అందరికీ మోటివేషన్ ఇంటర్నేషనల్ బిజినెస్ చదివేవారు ఐ మీన్ ఫ్యాకల్టీగా చెప్పేవారు సార్ ప్రిపేర్ అవుతూ ఫ్యాకల్టీగా చెప్పేవారు మేము ప్రిపేర్ అయినప్పుడు నేను గ్రూప్ టూ సాధించాలని అనుకున్నాను సార్ ఆ తర్వాత నేను సచివాలయం రిక్రూట్మెంట్ ద్వారా నేను రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యాను ఇదంతా నేను చూసుకున్న తర్వాత నేను జాయిన్ అయిన తర్వాత అప్పుడు నా ప్యాషన్తో నా చదువు నా కమిట్మెంట్ నా డెడికేషను నా ఇన్స్పిరేషను నా మోటివేషన్ ఇవన్నీ కూడా నేను నా గ్రామ పంచాయతీ మీద చూపిద్దాం అనుకున్నాను సార్ ఏదైతే నాకు ఎమోషన్ ఉందో ఆ గ్రామ పంచాయతీలో నేను అంతా కూడా ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ రేడియస్ ఉంటుంది ఆ రేడియస్లో నేను అంతా కూడా ఊళ్ళో వెళ్ళి చూసేవాడిని నేను బైక్ మీద లేదా కారులోనో లేదా ఎక్కడ బయవాక నేను అంతా వెళ్ళేవాడిని నేను గ్రామ పంచాయతీ ప్రధానందరితో కూడా నేను ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఏ ఇష్యూ ఉంటే సపోజ్ మేము కూడా మా ఫ్రెండ్లీ హెల్దీ రిలేషన్లో మాకు ప్రైవేట్ గ్రూప్స్ కూడా ఉంటాయి మా సార్ మా సెక్రటరీస్కి ఒక గవర్నమెంట్ ప్లేస్ ఉందనుకోండి సార్ అక్కడ ఏదైనా సరే యూటిలైజ్ చేయకుండా ఉన్నామనుకోండి సార్ మా సర్పంచ్ గారు చెప్పి సార్ ఒక ట్వంటీ థౌజండ్ అవుతుంది థర్టీ థౌసండ్ అవుతుంది దీని చుట్టూ ఫెన్షింగ్ వేసేద్దాం మధ్యలో మొక్కలేసేద్దాం సార్ అంటే మనకి ప్రాపర్టీ ప్రొటెక్షన్ అయ్యి ఉండేది అలాగే మా క్లాప్ మిత్ర వస్తు ఉంటారు అన్నమాట బాబీది కొంచెం డ్రైన్ ఉంది డ్రైన్ క్లీన్ చేసేవచ్చు కదా ఇప్పుడు మన గ్రామ పంచాయతీ వ్యవస్థ మూడు అసల మీద నడుస్తుంది సార్ ఒకటి స్వామిత్వ స్వామిత్వం అంటే మన ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరికైతే కంఠంలో ఒక అర ఎకరా అవ్వచ్చు ఎకరా అవచ్చు రెండున్నర ఎకరాలు అవ్వచ్చు ఆ గ్రామ పంచాయతీలో విస్తీర్ణం బట్టి ఆ ప్రజలెవరికి కూడా సపోజ్ నేను గ్రామ పంచాయతీలో ఉన్నాను సార్ నా ఇల్లు నేను బ్యాంక్ లోన్ పెట్టుకోవాలి లేకపోతే నా చెల్లికి నేను గిఫ్ట్ డీడ్ ఇవ్వాలి లేకపోతే నా పేరెంట్స్కి సెటిల్మెంట్ డీడ్ చేయాలి లేకపోతే నాకు అవసరాలు రీచ్ అని నమ్మాలి సో నాకు ఎటువంటి డాక్యుమెంట్ లేదు మన ప్రభుత్వం కల్పిస్తున్న భాగంలో ఆ భాగంగా స్వామిత్వ అనేది ప్రతి ఇంటికి కూడా ప్రాపర్టీ కార్డు ఆ ప్రాపర్టీ కార్డులో ఓనర్ నేము సన్నాఫ్ అయితే సన్నాఫ్ వైఫాఫ్ అయితే వైఫాఫ్ నేమ్ నీ తూర్పున ఉన్నారు పడమర ఉత్తర దక్షిణ నీ ఆధార్ నెంబర్ ఏంటి నీ మొబైల్ నెంబర్ ఏంటి స్వామిత్వ రెండు స్వర్ణ పంచాయతీ సార్ ఇంతవరకు కూడా మాత్రమే విజయనగరం విశాఖపట్నం విజయవాడ గుంటూరు తిరుపతి ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో ఆ మున్సిపాలిటీలో మాత్రం ట్యాక్స్ అనేది ఆన్లైన్ లో పే చేసుకునేవారు సార్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వర్ణ పంచాయతీ ప్రతి ఇంటికి కూడా ఒక యునిక్ ఐడి ఆ యూనిక్ ఐడితో ఆధార్ నెంబర్తో పేరుతో ఫోన్ నెంబర్తో ఏదైనా మనం చెక్ చేసి అదంతా కూడా అకౌంటబిలిటీలో భాగంగా ప్రతి ఒక్కటికి కూడా మనం ట్యాగ్ చేస్తున్నాం సార్ అలాగే శానిటేషన్ ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్లో ఐవీఆర్ఎస్ అనేది మార్నింగ్ సిక్స్ నుంచి మానిటర్ చేస్తున్నారు సార్ మా చిన్న మనం ఏంటంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి మానిటర్ చేస్తే ఎప్పుడైనా సరే శానిటేషన్ రెగ్యులర్ అవుతుంది ఇది మా విజ్ఞప్తి సార్ ఎందుకంటే మీరు మాట్లాడు సార్ సార్ యాక్చువల్లీ మన కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత సార్ ఒక ఇనిషియేటివ్ ఏంటంటే ఇంతకు ముందు డోర్ టు డోర్ కలెక్షన్ సరిగ్గా జరగపోతే మనం డోర్ టు డోర్ కలెక్షన్ మొదలు పెట్టాం సార్ అండ్ నో డౌట్ పంచాయతీ సెక్రటరీస్ అందరూ చాలా బాగా చేస్తున్నారు ఒక లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి పాపం పొద్దున్నే వెళ్ళి ఆరింటికే వెళ్ళి వాళ్ళు ఇదంతా మోటర్ చేస్తున్నారు సార్ సో చాలా ఒక వన్ మంత్ నుంచి వాళ్ళు రిక్వెస్ట్ ఏం చేస్తున్నారంటే మరి ఆరింటికి వెళ్ళటం ఇబ్బంది అవుతుందని చెప్పేసి సార్ టెక్నికల్లీ చెప్పాలి అంటే మోస్ట్ ఆఫ్ ద పంచాయతీ సెక్రటరీస్ వాళ్ళు ఏ పంచాయతీ అయితే పోస్ట్ అయ్యారో అక్కడే ఉండాలి కానీ ఇప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ వల్ల కానీ ఏదైనా అవ్వచ్చు ఇప్పుడు దాదాపు దగ్గరలో ఉన్న టౌన్స్లో ఉంటున్నారు టౌన్స్ నుంచి రావడం అనేది రూల్ ప్రకారం కరెక్ట్ కాకపోయినా మనం ఎలో చేస్తున్నాం సార్ ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం సో వాళ్ళు అడిగేది ఈ ఆరింటి నుంచి శానిటేషన్కి వెళ్ళి మోటార్ చేయటం ఇబ్బంది అయిపోతుంది తొమ్మిదింటికి వెళ్తామని సార్ వీ కెన్ డూ వన్ థింగ్ సార్ ఏ పంచాయతీలో అయితే మనకి ఫీడ్బ్యాక్ ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ శానిటేషన్ బాగుందని వచ్చిందో ఆ పంచాయతీలో మనం కొంత ఈ వెసులుబాటు కల్పిద్దాం సార్ సో దట్ వాళ్ళకి ఒక మోటివేషన్ ఉంటుంది సార్ అంటే ఏ పంచాయతీ అయితే శానిటేషన్ ఫీడ్బ్యాక్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దాటితే అక్కడ ఆ పంచాయతీ సెక్రటరీకి కొంత వెసులుబాటు మీ పర్మిషన్ ఇస్తే సిక్స్ ఆల్టర్నేటివ్ డేస్ వెళ్ళి చూసుకోండి అని చెప్పి మనం వెసులుబాటు ఇద్దాం సార్ వన్ మినిట్స్ సార్ ప్లీజ్ గివ్ మీ టూ మినిట్స్ ఆఫ్ సార్ యాక్చువల్ గా ఇంతకు ముందు మా డిజిగ్నేషన్ పంచాయతీ సెక్రటరీ అని ఉండేది సార్ మన గవర్నమెంట్ లో పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అని డిజిగ్నేషన్ చేంజ్ చేశారు సార్ అలాగే నెక్స్ట్ ఏంటంటే ఈఓ పిఆర్ అండ్ ఆర్డీ అనేవాళ్ళం సార్ ఇప్పుడు ఆ డిజిగ్నేషన్ కార్డు డిప్యూటీ ఎంపీడీఓ అని పెట్టారు సార్ అలాగే నెక్స్ట్ ఇంకో కొత్త క్యాడర్ కూడా క్రియేట్ చేశారు సార్ డిప్యూటీ ఎంపీడీఓ జిఎస్ ఆ కేడర్ కూడా క్రియేట్ చేశారు సార్ ఇప్పుడు నార్మల్గా గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయం ఏదైతే గ్రామ పంచాయతీ భవనాల్లోనే గ్రామ సచివాలయం నిర్వహిస్తున్నామో మా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ సార్ పంచాయతీ సెక్రటరీ అంటే నా జాబ్ చార్ట్ మెయిన్ జాబ్ చార్ట్ సార్ శానిటేషను డ్రింకింగ్ వాటరు ఎలక్ట్రిసిటీ ఈ మూడు నా ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ అలాంగ్ విత్ ప్రొటెక్షన్ ఆఫ్ గ్రామ పంచాయతీ సెట్స్ అండ్ హౌస్ ట్యాక్స్ కలెక్షన్ సార్ కానీ ఇక్కడ లోకల్లో ఏంటంటే ఇష్యూ వస్తుంది ఆ గ్రామ పంచాయతీ గ్రామ వార్డు సచివాలయంలో జిఎస్డబ్ల్యూఎస్ సర్వేస్ అని ఉంటాయి సార్ క్లస్టర్ మ్యాపింగ్ అని హౌస్ హోల్డ్ సర్వే అని వాట్సాప్ సర్వే అని లేకపోతే చైల్డ్ ఆధార్ లింకింగ్ అని కానీ చైల్డ్ ఆధార్ లింకింగ్ అని ఉంటాయి సార్ ఇవన్నీ కూడా మన సచివాలయం స్టాఫ్ ఉంటారు కదా సార్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్ సర్వేయర్ అలాగే బీఆర్ఓ నెక్స్ట్ వీళ్ళందరూ కూడా మా వర్క్ చేస్తూ వీళ్ళందరినీ మానిటర్ చేస్తూ ఇవన్నీ మానిటర్ చేస్తున్నాం సార్ సార్ నెక్స్ట్ ఇంకో మాట సార్ మాది విజయనగరం జిల్లా సార్ మీ అందరికీ తెలుసు మా విజయనగరం జిల్లా నుంచి చిన్న విజ్ఞప్తి సార్ యాక్చువల్గా నేను గ్రేడ్ ఫైవ్ నుంచి ఫోర్ వచ్చాను సార్ ఇప్పుడు తమరు తెచ్చిన రిపాన్స్ లో నేను గ్రేడ్ త్రీ అయ్యాను సార్ సో ఏంటంటే మాకు కేటర్ స్ట్రెంత్ అనేది విజయనగరం జిల్లా శ్రీకాకుళం జిల్లా అనంతపురం జిల్లాలో గ్రేడ్స్ అనేవి మాకు కొంచెం కేటర్ స్ట్రెంత్ పెంచగలరు సార్ ఎందుకంటే మాకు గ్రేడ్స్ టూ అనేవి వన్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి సార్ అప్పుడు మేము విజయవాడ గుంటూరు ఈస్ట్ గోదావరి కృష్ణ ఈ జిల్లాలతో మా పోలీస్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళు మాకన్నా త్వరగా ప్రమోషన్ కి ముందు వెళ్తారు సార్ కానీ మాకున్న క్యారర్షన్ కానీ లేకపోతే మా పాపులేషన్ కానీ ఇన్కమ్ మా జిల్లాలో తక్కువ ఉన్నాయి ఆల్రెడీ వర్కింగ్ ఆన్ ఇట్ సార్ వాళ్ళ ది బేసిక్ ఇష్యూ ఫస్ట్ ఒక రిఫార్మ్ అయింది కదా నెక్స్ట్ సార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ లేడీ సార్ ఆయన లేచారు కదా నుంచో ఉన్నారు కదా